ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ప్రథమోధ్యాయము. శ్రీ గురుదేవుని కంటే కూడా ఉత్తమమైనటువంటి తత్వం ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు. ఎందుకు అంటే ఉత్తమమైనటువంటి తత్వాన్ని ప్రబోధించేవాడు శ్రీ సద్గురుదేవుడే. శ్రేష్టమైన తపస్సును గురించి తెలియజేసేవాడు శ్రీ సద్గురుదేవుడే. ఉత్కృష్టమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని తెలియజేసేటువంటి వాడు శ్రీ సద్గురుదేవుడే. అందుకే ఉత్తమమైనటువంటి తత్వము శ్రీ సద్గురుదేవుని కంటే వేరొకటి లేదు. శ్రేష్టమైన తపస్సు ద శ్రీ గురుదేవుని కంటే వేరైనది లేదు. మరి శ్రీ సద్గురుదేవుని కంటే కూడా ఉత్కృష్టమైనటువంటి ఆత్మజ్ఞానము మరొకటి ఉన్నదా? అది లేదు. పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి వాడు శ్రీ గురుడే. ఆ శ్రీ గురుదే శ్రీ గురుదేవుడే తత్వము. తత్వము అంటే ఆ పరమాత్మ స్థిరమైనటువంటి ఆ పరమాత్మ యొక్క స్థానము అని చెబుతూ, అంతేకాదు శ్రీ గురుదేవుడే తత్వము, యథార్థమైనటువంటి వస్తువు, శ్రీ గురువే బ్రహ్మము. ఇక్కడ ప్రతిసారి శ్రీ శ్రీ అని ఎందుకు వస్తుంది? శ్రీ అన్నప్పుడు ఐశ్వర్యము. ఏ ఐశ్వర్యవంతమైనటువంటి అంటే శాశ్వతమైన ఐశ్వర్యము జీవికి ఏమి అంటే జ్ఞానము. ఆ జ్ఞానము ద్వారానే వాడు శాశ్వత తత్వాన్ని పొందగలుగుతాడు. అటువంటి తత్వాన్ని అందించేటువంటి గురుడే బ్రహ్మము, వేరేమీ మరి లేనే లేదు. అంటే బ్రహ్మము జ్ఞానస్వరూపము కలిగినది కాబట్టి ఆ గురువును ఆ గురువు మాత్రమే జ్ఞానరూపి అవుతూ ఉన్నాడు. అయితే బ్రహ్మము సత్యము జ్ఞానము అన్నట్లుగానే శ్రీ గురు పరబ్రహ్మము కూడా సత్యము జ్ఞానము. ఏ విధంగా అంటే ఈ జ్ఞానము ద్వారే సత్యం అనేటువంటిది తెలియబడుతుంది. ఆ సత్యమే పరబ్రహ్మ వస్తువు అయి ఉన్నది. అంటే ఇక్కడ పరబ్రహ్మ వస్తువు అంటే సత్యము జ్ఞానము అన్నట్లుగానే శ్రీ గురు పరబ్రహ్మము కూడా సత్యము జ్ఞానము. ఈ విషయము చేతనే తత్వము జ్ఞానము అనే పదాల చేతే తెలిపారు. ఏ విధంగా అంటే పరమాత్మ తత్వము అంటే అదే తత్వము అని, జ్ఞానము అని. తత్వము అంటే శాశ్వతమైనటువంటిది, జ్ఞానము అంటే శాశ్వతమైనటువంటి దాన్ని చేజిక్కించుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో విశిష్టమైనటువంటి ప్రయత్నం, అది జ్ఞానము. అయితే ఈ తత్వము జ్ఞానము అనే పదాల చేతే తెలియజేసి ఉన్నారు. శ్రీ గురు స్వరూపాన్ని యథార్థంగా ఎవరైతే ఇట్టిది గురుస్వరూపము అని తెలుసుకుంటారో అదే పరబ్రహ్మ స్నానమవుతు స్థానమవుతుంది. అంతేకాదు యథార్థమైనటువంటి ఆత్మజ్ఞానం కూడా అదే అవుతుంది. శ్రీ గురువు యొక్క స్వరూపాన్ని యథార్థంగా తెలుసుకోవడమే యథార్థమైనటువంటి ఆత్మజ్ఞానమే అవుతుంది. ఇంకా శ్రీ గురుమూర్తియే తపస్సు, శ్రీ గురుమూర్తియే ధ్యానము. శ్రీ గురుమూర్తిని గురించి ధ్యానించడం, నమస్కరించడం, సేవించడం సకలము జరుగుతూ ఉన్నది. ఏ విధంగా అంటే గురుమూర్తి మాత్రమే ఇంద్రియాలను ఏ విధంగా తప్పింపజేయాలి అంటే లేని వాటిని గురించి లేవు అని చెప్పేయడం. ఇంద్రియాదులు అంటే వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన దేహాలలో భాగాలే ఇంద్రియ సంఘాతాల యొక్క సంబంధమే దేహము. ఇవన్నీ కూడా స్థిరమైనటువంటివి కావు కాబట్టి అటువంటి వాటిని ఏ విధంగా తప్పింపజేయాలి, అవి లేవు అనేటువంటి విషయం గురించే తప్పించాలి. అవి సత్యము కాదు అనేటువంటి విషయాన్ని గురించే వాడు తప్పించాలి. అంతేకాదు వాడు దేనిని ధ్యానం చేయాలి? సర్వవ్యాపకమైనటువంటి ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో అదే నేను అనే దానినే ధ్యానం చేయాలి. అటువంటి ధ్యానం ద్వారా ఇంద్రియాలు తప్పించబడతాయి. అంటే ఇంద్రియాలు ఏ విధంగా ఆక్రోశిస్తున్నాయి అనేది కూడా తెలియబడినటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అబద్ధాన్ని అబద్ధానికే వదిలివేయడం. అట్లాగే శ్రీ గురుమూర్తిని గురించి ధ్యానించడం, ఇక్కడ ఏ పరమాత్మ స్వరూపం అయితే ఉన్నదో అదే నేను అని భావిస్తూ ధ్యానించాలి అని చెప్పి మళ్ళీ ఇంతలోనే శ్రీ గురుమూర్తిని గురించి ధ్యానించుడా అంటే అక్కడ శ్రీ గురుమూర్తి కూడా అటువంటి పరబ్రహ్మతత్వాన్ని ధ్యానించి పరమాత్మ స్వరూపుడు అయ్యున్నాడు కాబట్టి ఆ పరమాత్మకు ఈ వ్యష్టి రూపమైనటువంటి ఈ లోపల ఉన్నటువంటి మరి సర్వవ్యాపకమైనటువంటి జ్ఞాన స్వరూపానికి ఏమాత్రము భేదం లేదు, ఇక్కడ కేవలం ఆవరణ విక్షేపమే తప్ప అని చెబుతూ అటువంటి జ్ఞానము పరమాత్మ వస్తుతత్వమే తానుగా అయ్యున్న శ్రీ సద్గురుదేవుని గురించి కూడా ధ్యానించడం అని చెప్పడం. ఆ ధ్యానించడమే కాదు, నమస్కరించుడా. ఎటువంటి నమస్కారము? తన యొక్క జ్ఞాన సంస్కారాలతో కూడుకొని జ్ఞాన వాసనలతో కూడుకొని చేసినటువంటి సంస్కారవంతమైనటువంటి నమస్కారమే తగినది అని చెబుతూ ఆ ధ్యానించడం, గురువుని నమస్కరించడం, సేవించడం సకలం కూడా జరుగుతూ ఉన్నది. ఏ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ గురువుని అట్లా ధ్యానిస్తారు? పరమాత్మ స్వరూపమే నా ముందు ఉన్నటువంటి ఈ యొక్క గురు రూపము అని ఎవరైతే భావించగలుగుతారో వారు మాత్రమే ధ్యానిస్తారు, నమస్కరిస్తారు, సేవిస్తారు, సకలైకమైనటువంటి సేవ కూడా జరుపుతారు. అయితే ఇక్కడ కాబట్టే అభేదం చేత శ్రీ గురుమూర్తియే ధ్యానమని వచించారు. ఇక్కడ పరమాత్మ తత్వానికి గురుమూర్తికి అభేద స్థితి, ఇక్కడ భిన్నత్వము అనేది లేదు. ఏ పరమాత్మ వస్తువు అయితే ఉన్నదో అదే శ్రీ గురుస్వరూపం. పరమాత్మ వస్తువు సర్వవ్యాపకమైనదొచ్చి మనకి సత్యాన్ని గురించి బోధించాలి అంటే ఇటువంటి గురువులను ఆవేశించి తన తత్వాన్ని తను వెల్లడి చేసి తను కూడా ఆ స్వరూపమే అని చెబుతూ తన యందే తను లీనమై తన యందే తను స్థిరపడి ఉన్నటువంటి శ్రీ సద్గురుమూర్తిని గురించి ధ్యానించడమే ధ్యానము అని చెప్పి ఉన్నారు. అంటే ఇక్కడ శ్రీ గురుమూర్తి యొక్క దేహము పరమాత్మ యొక్క ఆ తత్వము వేరనేటువంటిది కాదు. ఈ ఆవరణ భేదం తప్పితే సర్వము పరమాత్మ స్వరూపమే అని చెప్పడం చేత ఈ అభేద దృష్టి చేతనే తన గురించి తాను చెప్పుకోగలిగినటువంటి సమర్థత పరమాత్మకు మాత్రమే ఉంటుంది. అది ఏమై ఉంటుంది? సర్వానికి కూడా అతీతమై ఉన్నటువంటి ఏ యొక్క గుణదోష మాలిన్యాలు అనేటువంటి రహితమై రహితమైన స్థితి ఏదైతే ఉంటుందో అటువంటి తత్వం గురించి బోధించేటువంటి వాడు పరమాత్మ కంటే భిన్నుడు కానే కాడు అని. అందుకే ఆ అభేద స్థితి ఉన్నది కాబట్టే శ్రీ గురుమూర్తియే ధ్యానము అని చెప్పి ఉన్నారు. అయితే శ్రీ గురువు ధ్యేయమూర్తి కాబట్టి మరి ఎవరికైనా ధ్యానము అనేటువంటిది కుదరాలి అంటే ఒక రూపాన్ని అనేటువంటిది మనం ఆవిష్కరించుకోవాలి మన మనసులో. ఆ ఆవిష్కరించుకునేటువంటి ధ్యేయమూర్తి ఎవరు అంటే శ్రీ సద్గురువే. మనకి ఎవరైతే జ్ఞాన మార్గాన్ని కొనసాగమని మనకు జ్ఞానోపదేశాన్ని చెప్తూ సంసార భంజకత్వాన్ని గురించి, సంసార అస్థిరత్వాన్ని గురించి తెలియజేసేటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో అటువంటి శ్రీ గురువునే ధ్యేయమూర్తి కాబట్టి శ్రీ గురువునే ధ్యానించడమే ధ్యానము అని చెప్పడం. ఇక్కడ ధ్యానించేటువంటి స్వభావం ఏంటి? సర్వవ్యాపకమైనటువంటి భావం. ధ్యానించేటువంటి స్థితి ఏంటి అంటే ఆ జ్ఞానముతో వాడు పయనిస్తూ పరమాత్మ తత్వానందు ఐక్యము అవడం. అటువంటి స్థితి కలిగించినటువంటి ధ్యానమే ధ్యానము. ఆ ధ్యానాన్ని శ్రీ సద్గురుదేవుడు మాత్రమే చేస్తాడు, చూపిస్తాడు, చేయిస్తాడు అని చెబుతూ అటువంటి ధ్యానించడమే ధ్యానము. కాబట్టి ఇంకా వేరే ధ్యానం ఉన్నదా? ధ్యానము అంటే ఒకే ధ్యాస, రెండవది లేనిది. ఏమి ధ్యాస అది? మొట్టమొదటిగా ధ్యేయమూర్తిగా ఎప్పుడైతే మనం మన యందు మనం ఆ ధ్యేయమూర్తిగా మన గురుదేవుని మనం ఎప్పుడైతే హృదయాంతరాళంలో నిలుపుకున్నామో ఆ ధ్యేయమూర్తి నుండి సర్వవ్యాపకమేకత్వము నుండి అక్కడ అసలు ఆకారరహితమైనటువంటి సర్వాకాశాతీతమైనటువంటి స్వరూపాన్ని పొందగలిగినటువంటి ధ్యానం ఏదైతే ఉంటుందో అదే ధ్యానము, అదే శ్రీ సద్గురుదేవుని ధ్యానించడము అని చెప్పడం. అంతేకాని ఇంతకంటే వేరే ధ్యానం ఉన్నదా అంటే ఒకే ధ్యాస. ఎటు తిరిగినా, ఏమి చేసినా, ఏమి చూసినా, ఎప్పుడు చేసినా, తిన్నా తినకపోయినా, శరీరం ఉన్నా లేకపోయినా మరో ధ్యాస లేకుండా ఒకే ధ్యాసగా ఉండేటువంటి ధ్యానమే పరమాత్మ ధ్యానం. అదే శ్రీ సద్గురుదేవుని యొక్క ధ్యానం. ఇలా తపము ధ్యానముతో కూడుకొని తత్వజ్ఞాన రూపుడైన ఆ పరమాత్మ జ్ఞాన రూపుడైనటువంటి శ్రీ సద్గురుదేవుని నేను తపస్సు నా యొక్క జ్ఞానము ద్వారా నా యొక్క ధ్యానము సిద్ధించడం కోసం నేను చేసేటువంటి తపస్సు, జ్ఞానము జ్ఞానాన్ని అనుసరించి చేసినటువంటి తపస్సు, నేను చేసేటువంటి ఆ పరమాత్మ యందున్నటువంటి ధ్యానము, ఇవన్నీ కూడా సిద్ధించడం కోసం నిరంతరం కూడా శ్రీ సద్గురుదేవునికి వందనం ఆచరిస్తూ ఉన్నాను. ఇక్కడ శ్రీ గురుదేవుని యొక్క సర్వోత్కృష్టత అంటే అన్నింటికంటే కూడా ఉత్కృష్టమైనటువంటి స్థానము శ్రీ గురుదేవుని యొక్క సర్వాధిక్యాన్ని గురించి తెలియజేస్తూ ఆ సర్వోత్కృష్టత స్వరూపతత్వాన్ని గురించి తెలియజేశారు. అంతేకాదు, మన్నాద శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే నాకు రక్షకుడైన మంగళమూర్తియగు, నాకు రక్షతు రక్షకుడైన అంటే నన్ను రక్షించేవాడు మంగళమూర్తి. నేను అన్నప్పుడు ఏమున్నాను? నేను అంటే ఈ దేహము. నేను అనబడేటువంటి ఏ అహంకారాన్నైతే అణిచివేసి జ్ఞానోన్ముఖంగా పయనింపజేసేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడే రక్షించేవాడు. ఆ రక్షించగలిగినటువంటి సర్వసమర్థత ఎవరికి ఉంటుంది? మంగళమూర్తియగు అంటే కళ్యాణకారకమైనటువంటి గుణాతీత స్థితి కలిగినటువంటి శ్రీ సద్గురుమూర్తి ఎవడైతే ఉంటాడో వాడే సర్వలోక రక్షకుడు. నన్ను మాత్రమే కాదు, ఈ యొక్క తపన చేత ఎవరైతే మరి ఉద్ధరణకు అర్హులైనటువంటి సాధన చేయగలిగినటువంటి సర్వ అతిశయాలు నశించినటువంటి శిష్య శ్రేష్ఠులు ఎవరైతే ఉంటారో వారినందరినీ రక్షించటానికి రక్షకుడు, సర్వసమర్థుడు అయి ఉన్నాడు శ్రీ సద్గురుమూర్తి మాత్రమే. అంటే మంగళ స్వరూపుడే, కళ్యాణకారకమైనటువంటి శుభాలనే ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ కళ్యాణకారకం అంటే ఏంటి? ఈ యొక్క శరీరానికి కావలసినటువంటి అభివృద్ధికరమైనటువంటి విషయాలతో పాటుగా ఇది రెండవ స్థానం. కానీ మొదటి స్థానం ఏంటి? సర్వమంగళ కళ్యాణకారకమైనటువంటిది జీవునికేంటి అంటే వాని యొక్క శాశ్వతమైన స్థానం, వాని యొక్క స్వస్థానం, వాని యొక్క స్థిరమైనటువంటి పదం, తన యొక్క అసలు ఎక్కడ నుండి వాడు జాలువారాడు ఆ స్థానాన్ని పొందడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని బోధించేటువంటి వాడు, తను అనుసరించి తనను అనుసరించినటువంటి వారిని ఆ మార్గాన్ని అనుసరింపజేసేటువంటి వాడు కాబట్టే మంగళస్వరూపుడయ్యాడు శ్రీ సద్గురుదేవుడు. మంగళ స్వరూపుడైనటువంటి వాడు తనను ఆశ్రయించిన వారికి అటువంటి శుభకరాలనే ఇస్తాడు, ఆ మార్గాన్నే పయనింపజేస్తాడు, జ్ఞానాన్నే భిక్షగా వేస్తాడు, జ్ఞాన మార్గంలో పయనింపజేస్తాడు. అటువంటి ఆ శుభాలను వసగేవాడు కాబట్టి జ్ఞానస్వరూపుడే. అంటే అటువంటి జ్ఞానస్వరూపుడైనటువంటి మా సద్గురుదేవుడు, మా గురుదేవుడే అంటే మా అనేటువంటి మమత్వాన్ని తొలగింపే చేసేటువంటి సద్గురుదేవుడు ఎవడైతే ఉన్నాడో ఆ గురుదేవుడే అఖండమైన, అంటే ముక్కలు భిన్నములు చిన్నములు సకలములు కానటువంటి ఏకవారాశిగా ఉన్నటువంటి అఖండమైనటువంటి విజ్ఞానము. జ్ఞానము తెలియబడేది విజ్ఞానము అనుభవం. అంటే తెలిసిన దాన్ని అనుసరిస్తూ అనుభవాన్ని కొనసా సముపార్జించుకునేటువంటిది. అటువంటి విజ్ఞాన తేజస్సు యొక్క సంపన్నుడు, ఆ తేజస్సుతో వర్చస్సుతో ఎవరైతే విరాజమానమై ప్రకాశిస్తూ ఉంటాడో ఆ తేజస్ సంపన్నుడైనటువంటి సర్వలోక గురువే సద్గురుడు. ఆ సద్గురుడు నాలో ఉన్నటువంటి ఆత్మే సర్వభూతాలలోనూ ఉన్నది అని తెలియజేసేవాడెవడు అంటే నాలో ఉన్న భూతము ఏది? నాలో ఉన్న ఆత్మ. సర్వే సర్వ సర్వానికి కూడా సర్వ శరీరాలలో, సర్వ ఉపాధులలో, స్థావర జంగమాదులలో, స్థిర చరాలలో, వీ చర అచరాలలో, వీటన్నింటి యందు కూడా చైతన్య ప్రకాశ రూపంలో ఉన్నటువంటి ఏ పరమాత్మ సత్తా అయితే ఉన్నదో అదే సర్వభూతాలలోనూ ఉన్నది. సర్వభూతాలలో ఏదైతే ఉన్నదో అదే నాలో ఉన్నది. అది లేకుంటే ఏ యొక్క పదార్థానికి ఏ యొక్క ఉపాధికి కూడా చలనము అనేటువంటిది లేదు. ఇవన్నీ చలిస్తున్నవి అంటే చలింపజేసేటువంటి కారణమాత్రమైనటువంటి చైతన్యాత్మకమైనటువంటి చైతన్య ప్రతిపాదితమైనటువంటి ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో అదే శ్రీ సద్గురు స్వరూపం. ఆ అటువంటిదే సర్వభూతాలలో ఉన్నది. ఆ సర్వభూతాలలోనూ నాలోనూ అందరిలో ఉన్నటువంటి ఏ చైతన్యాత్మకమైతే ఉన్నదో అదే శ్రీ సద్గురు స్వరూపము అని చెబుతూ, ఈ సద్గురు స్వరూపము అనేది అంటే స్వస్వరూపము అంటే ఇదే. లోపల ఉన్నటువంటి విషయాలు ఆవరణలను తొలగించి జ్ఞానమాత్రావశిష్టమై జ్ఞానము మాత్రమే మిగిలి ఉండేటట్లు ప్రబోధించి ఆ యొక్క దైవికమైనటువంటి తెలివిలో జ్ఞాన మార్గంలోనే పయనింపజేసేటువంటి సత్తా సమర్థత అనేది కేవలం శ్రీ సద్గురుదేవునికి మాత్రమే ఉన్నది. కాబట్టి ఇదిగో స్వస్వరూపము ఇదియే అంటే భేదము లేదు. నాలో ఉన్నటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో సర్వభూతకోటిలో సర్వ విశ్వమునందు విశ్వమునందు కూడా అలరారుతూ ఉన్నది. దాని యొక్క కారణాత్మకం చేతనే సర్వము కార్యరూపంలో కనబడుతూ ఉన్నది అని భేదము లేనటువంటి స్వస్థితి ఎప్పుడైతే చూపించగలుగుతున్నారో, అన్నిటిలో ఉండేటువంటిది చూడగలుగుతున్నారో, అన్నింటా కూడా సర్వత్రా ఏకాత్మ అయినటువంటి ఆ పరమాత్మ తప్ప మరొకటి కాదు. అది ఏ పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమే నేను, నీవు, అది, ఇది, ఏది సర్వేక సమస్తం పరబ్రహ్మమే అనేటువంటి పరబ్రహ్మమే తాను అనేటువంటి ఏ జ్ఞానమైతే ఉంటుందో అదే ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానము అన్నింటిలో కూడా ఒకే ఆత్మ ఉన్నది అనేటువంటి, అందుకే మనకి భగవద్గీతలో కూడా ఏమని చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ అంటే, అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థిత ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. అంటే అటువంటి సర్వమంగళ జ్ఞాన స్వరూపకమై సర్వవ్యాపకమై ఉన్నటువంటి శ్రీ సద్గురుదేవునికి అంటే మమాత్మ సర్వభూతాత్మ, సర్వభూతముల యందు నాయందు, నాయందు ఏది వెలుగుచున్నదో సర్వభూతముల యందు అదే అంతర్బహిర్వ్యాపకంగా ఒకే ఏకాత్మ స్వరూపంలో పరమాత్మ తప్ప మరొకటి లేదు అనేటువంటి ఆత్మజ్ఞానోదయం అయ్యేదానికి ఆత్మజ్ఞానం అనేది నాలో వికసింపజేసే నిమిత్తం నేను శ్రీ సద్గురుదేవునికి నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, అంటే శ్రీ గురుమూర్తి యొక్క ఉత్కర్షణ గురించి శిష్యుడు చేయవలసినటువంటి విషయాన్ని గురించి శ్రీ గురుమూర్తి యొక్క ఉత్కర్షణ గురించి తెలియజేస్తూ, అంతేకాదు గురురాదిరనాదిశ్చ గురు పరమదైవతం గురుమంత్ర సమో నాస్తి తస్మై శ్రీ గురవే నమః శ్రీ గురు పరమాత్మ సకల జగత్తుకు కూడా ఆది కారణుడు. ఇక్కడ కారణము కార్యము అనేటువంటిది పరబ్రహ్మమే కారణమైతే జగత్తు కార్యమై ఉన్నది. అయితే అలాగే ఈ గురు పరమాత్మ ఎవరు? పరబ్రహ్మము కంటే భిన్నమైన వాడు కాడు. పరబ్రహ్మతత్వాన్ని తను అనుసరించి ఆ పరబ్రహ్మతత్వమునందు ఊనుకొని ఉన్నటువంటి వాడే శ్రీ గురు పరమాత్మ. ఆ గురు పరమాత్మ ఎవడు? సకల జగత్తుకు అంటే జాయతే లీయతే ఇది జగత్తు. ఏ శరీరాల యొక్క ఆగమన తిరోగమనాదులు అనేటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నవో వాటన్నింటికీ కూడా ఆది కారణమైనటువంటి పరబ్రహ్మ స్వరూపుడు శ్రీ గురు పరమాత్మ. అయితే ప్రధాన పురుషుడు అయినటువంటి ఆ గురుమూర్తికి మరి ఇంకో కారణమైనటువంటి వస్తువు ఏదైనా ఉన్నదా అంటే లేదు. ఎందుకు? పరబ్రహ్మకు మించినటువంటి కారణము, పరబ్రహ్మముతో సమానమైనటువంటి రెండో వస్తువు ఉన్నదా? లేనే లేదు. పూర్వేషామపి గురుహు అనే శ్రీ పతంజలి మహర్షి కూడా ఆయన యొక్క సూత్రానుసారం కూడా సర్వులకు కూడా ఆయనే మొదటివాడు. ఎవడు? ప్రధాన పురుషుడైనటువంటి వాడు శ్రీ సద్గురు స్వరూపుడు. ఆయన కంటే మొదటివాడు ఇంకొకడు ఎవడన్నా ఉన్నాడా గురుస్వరూపం కంటే? నువ్వు బాహ్యమైన విద్యలను అనుసరించి జీవికను గడుపుకోవాలి అనుకున్నా అది కూడా బోధకుడు గురుస్వరూపమే. అది యహ సంబంధమైన పర సంబంధమైన, అదే దేవతాలోకంలో అయినా గురుస్వరూపం ఏదైతే ఉంటుందో వాని యొక్క జీవన వ్యాపారాలు గడిచేదానికి. దైత్యుల్లోనూ అంతే, సర్వేక సమస్తంలో బోధకులు ఏదైతే ఉన్నదో అది తత్సంబంధమైనటువంటి వ్యాపారాలను కొనసాగించడం కోసం. వ్యాపారము అంటే మరొక రకంగా భావించాల్సిన అవసరం లేదు, అంటే జీవన వ్యాపారం. జీవనము ఎలా కొనసాగించాలి, ఏ రకమైనటువంటి విషయాలతో అనేక రకాలైనటువంటి ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరి ఇప్పుడు వారి యొక్క జీవనాలు అభివృద్ధి చేసుకున్నటువంటి యువకులు లాగానే, బ్రతికేసేటువంటి బిజినెస్ పర్సన్స్ లాగానే, బిజినెస్ నేర్పాలన్నా కూడా అది కూడా దానికి గురువులు ఉంటారు. అట్లాగే ఇహ సంబంధమైన గురువుల్లాగానే పర సంబంధమైన ఏ పరమో, ఏ శాశ్వతమైనటువంటి పరము, శరీరం పతనమైన తర్వాత మరొక శరీరాన్ని రాకుండా ఉంచుకునేటువంటి ఏ యొక్క జ్ఞాన మార్గం అయితే ఉంటుందో దానిని అనుసరించే నిమిత్తం బోధించేటువంటి బోధకులు ఎవరైతే ఉంటారో వారు సద్గురు స్వరూపులు. మరి మిగతా వారంతా వారు బోధకులే.
అని చెబుతూ, అయితే పతంజలి మహర్షి సూత్రానుసారం ఏమైంది, ఏం చెప్పారు ఆయన అంటే సర్వులకు కూడా ఆయనే మొదటివాడు. ఎవడు? శ్రీ సద్గురుదేవుడు. ఎందుకు? ఇక్కడ మళ్ళీ శరీరాలు వస్తే శరీర సంబంధమైన క్రియలు, కార్యాలు, కలాపాలు కొనసాగించాలి. అసలు శరీరాలే రాకుండా చేసుకోవాలంటే దానికి బోధించి దానిని అనుసరింపజేసి ఆ స్థానాన్ని అధిష్టింపజేసినటువంటి వాడే ప్రధాన పురుషుడైనటువంటి శ్రీ సద్గురుదేవుడు అని చెబుతూ, అందుకే ఆయన కంటే మొదటివాడు మరొకడు ఉండాడా? లేడు. ఆయన కంటే చివరివాడు లేడు. ఎందుకు? ప్రధాన పురుషుడు అన్నప్పుడు ఆయనతో సమానమైన వాడు మరి లేనే లేడు. మహాప్రియతముడు, ఆయన కంటే ఇష్టమైన వాడు. ఎందుకు అంటే జీవి తనను తాను సంస్కరించుకొని మరొక ఉపాధిలో పడకుండా ఉండేటువంటి స్థితిని గాంచుతున్నది అంటే అంతకంటే ప్రియతమమైనది, అంతకంటే ఇష్టమైనటువంటి బోధ మరి ఇంకెవడు చేయగలడు? అంతకంటే మహనీయుడు, గొప్పవాడు, బృహత్తరుడు ఎవరున్నారు? ఎవరు లేరు. కాబట్టి శ్రీ సద్గురువరుడే సర్వులకి కూడా పరమదైవతము. ఆయన మాత్రమే అందరూ పూజించదగినటువంటి గొప్ప పరమాత్మ అని చెబుతూ సకల అర్థాలను కూడా ఇచ్చేటువంటి, ఏది కోరితే దానిని సిద్ధింపజేసేటువంటి ఉత్కృష్టమైనటువంటి దైవము అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.